హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings, next action. ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, lovers, extra relation, so అందరూ చూడొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, ఇప్పుడు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, సో ఎవరైనా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా, రీయూనియన్ కోసమైనా కూడా సో చూడొచ్చు. అండ్ మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. యూనివర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వీవర్స్ గురించి, మా వీవర్స్ యొక్క persons current feelings and next action. Nice. Me person కొంతమందికి అన్మ్యారీడ్ వాళ్ళకి మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం కానీ, వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటా అని మీతో చెప్పడం కానీ, ఆల్రెడీ ఫిక్స్ అయిపోవడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ మీ పర్సన్ లేకపోతే మీకే మ్యారేజ్ అవ్వడం కానీ, అన్మ్యారీడ్ వాళ్ళకైతే ఇదండి. న్యూ పర్సన్ వైపు వాళ్ళు వెళ్ళే ఛాన్సెస్ లేదా మీరు వెళ్ళే ఛాన్సెస్ ఉండొచ్చు ఒకటి, లేదా మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకునే అవకాశం. సో ఏ రిలేషన్ అయినా మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనే ఆలోచన ఉంది. అంటే కొంతమంది రిలేషన్లో ఏమవుతుంది అంటే మీ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకొని వేరే వాళ్ళతో న్యూ బిగినింగ్ చేయడం, వేరే వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోవడం, అలాంటివి ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని వేరే వాళ్ళ రిలేషన్లోకి వెళ్ళారో అది వాళ్ళకి వర్తిస్తుంది. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం, అంటే వాళ్ళ పేరెంట్స్ మీతో మ్యారేజ్కి ఒప్పుకో ఒప్పుకోరని వేరే వాళ్ళకి వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వడం అనమాట. మా ఇంట్లో ఒప్పుకోరు, కమిట్మెంట్ ఇవ్వలేను అనడం. కానీ మీరంటే ఇక్కడ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది, కానీ ఆ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో మాత్రం వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చేలాగా కనిపించట్లేదు. అంటే ఇగ్నోర్ చేయడం కానీ, మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, మీ మాట వినకపోవడం కానీ ఆ విధంగా చేస్తూ ఉండి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనే ఆశలు అయితే ఉన్నాయండి. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, సో మ్యారీడ్ వాళ్ళైనా, అన్మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. బట్ కమిట్మెంట్ ప్రాసెస్లో మాత్రం మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం ఈ పర్సన్ కొంచెం ఆలోచిస్తున్నారు మీకు ఇవ్వడానికి. ఎందుకంటే మేబీ వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఒప్పుకోకపోవచ్చు, క్యాస్ట్ అయి ఉండొచ్చు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు ఇవ్వలేకపోయి ఉండొచ్చు. కానీ మీరంటే ఇష్టం, మీతో రీయూనియన్ చేయాలనే ఆశ అయితే కనిపిస్తుంది వీళ్ళకి. ఇప్పుడు మీకు మీ పర్సన్కి మధ్య కొంచెం గ్యాప్ వచ్చుంటే కనుక మళ్ళీ మీ దగ్గరికి రావాలని ట్రై చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఫ్యామిలీకి ఎక్కువ వాల్యూ ఇస్తారండి, వాళ్ళ ఫ్యామిలీకి వాల్యూ అనేది ఇచ్చే పర్సన్. అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటంటే మనీ మైండెడ్ కనిపిస్తున్నారు. మీ పర్సన్ మనీ మైండెడ్ కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏ రిలేషన్ చూసుకున్నా కూడా మీ పర్సన్ మీ నుంచి మనీ తీసుకొని ఉండొచ్చు. అంటే చాలా వరకు ఇక్కడ మ్యాక్సిమం మీరే మీ పర్సన్కి మనీ ఇచ్చారండి, హెల్ప్ చేశారు చాలా విధాలుగా. కొంతమందికి మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు.
సో అది కూడా కనిపిస్తుంది. మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి హెల్ప్ అడిగే అవకాశం ఉంటుంది. సో ఏదైతే మీ మధ్య సపరేషన్ వచ్చిందో దాని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, తిరిగి మీ దగ్గరికి రావాలనే ఇంటెన్షన్ వాళ్ళకు ఉంది. సో కమిట్మెంట్ ఇవ్వాలి అన్న ఆలోచన, మీతో స్టేబుల్గా ఉండాలనే కోరికలు ఉన్నాయండి వీళ్ళకి. మీ మీద ఇష్టం ఉంది, మీతో ఉండాలనే ఆశ కోరికలు ఉన్నాయి. కానీ వీళ్ళేంటి అంటే ఫ్యామిలీ మాటలు వినడం, థర్డ్ పార్టీ మాటలు వినడం, అటువైపు స్టెప్ వేయడం చేశారు. కానీ అటువైపు మిమ్మల్ని వదిలేసి ఎంత స్టెప్ వేసినా కూడా మళ్ళీ మీ మీరు గుర్తొస్తున్నారు, మళ్ళీ మీ మీ వైపు వాళ్ళ ఆలోచనలు వెళ్తున్నాయి, మళ్ళీ మీ వైపు ఆలోచనలు వస్తున్నాయి. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకని? మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, మీరు వాళ్ళకి మనీ పరంగా హెల్ప్ చేశారు, మీతో వాళ్ళ రిలేషన్ అనేది చాలా బాగుంది, అన్కండిషనల్గా ఉంది, అన్కండిషనల్ ప్రేమను మీరు వాళ్ళకి ఇచ్చారు. సో అది ఏ రిలేషన్ అయినా సరే మీతో మీతో వాళ్ళు కనెక్ట్ అయ్యారండి, ఒక బాండింగ్ అనేది మీకు ఉంది, మీకు వాళ్ళకి. సో అందుకని మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. బట్ ఇక్కడ అయినా కూడా ఏంటి అంటే మ్యారేజ్ కమిట్మెంట్ వచ్చేసరికి కమిట్మెంట్ ఇవ్వట్లేదు, బట్ మిమ్మల్ని వదలరు. అలా అని కొంతమంది ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వకుండా మీ మీద ఇష్టం ఉన్నా సరే ఇగ్నోర్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ కొంతమంది ఏంటంటే ఆ ఇష్టాన్ని ఆపుకోలేక కమిట్మెంట్ ఇవ్వకపోయినా మళ్ళీ మీతో మాట్లాడతాను, నీతో ఉంటానని చెప్పే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కమిట్మెంట్ ఇవ్వరు కానీ మీతో రిలేషన్ అయితే కంటిన్యూ చేస్తానంటారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే మీ ఫ్యామిలీ విషయంలో మనీ పరంగా కానీ ఫ్యామిలీ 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 మాటలు మీ పర్సన్ విని కానీ కొన్ని గొడవలు కనిపిస్తున్నాయి. సడన్గా మ్యారీడ్ వాళ్ళు కూడా ఏమైందంటే ఆ wife and husband separate separate అయిపోయారు ఈ గొడవల వల్ల. ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతుంది, ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. సో మ్యారీడ్ వాళ్ళు కూడా హస్బెండ్ వేరేగా వైఫ్ వేరేగా ఉంటున్నారు, సపరేషన్లో ఉన్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా ఏంటి అంటే మీకు మీ పర్సన్కి మధ్య కొంత గ్యాప్ అనేది, కొంత సపరేషన్ అనేది వచ్చింది. సో దానివల్ల ఎక్స్ట్రా రిలేషన్స్లో ఉన్న రిలేషన్స్ కూడా కొంత సపరేషన్లోకి వెళ్ళిపోయారు. మీకు మనీ మనీ విషయమై కావచ్చు, లేదా టైం విషయమై కావచ్చు, ఏదైనా ఈ పర్సన్ మీతో కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు, సరైన కమిట్మెంట్ సరిగా ఉండకపోవచ్చు. మీ మధ్య కూడా కొన్ని గొడవలు అవి కనిపిస్తున్నాయి. సో సెపరేషన్ అనేది వచ్చింది. సో కానీ ఈ పర్సన్ మళ్ళీ రావాలనుకునే ఇంటెన్షన్ అయితే కనిపిస్తుందండి డెఫినెట్గా. సో ఇప్పుడు మీ మీద ఏంటంటే న్యూగా ఫీలింగ్స్ మొదలవుతున్నాయి. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటే డెలివరీ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి, మంచి అంటే డెలివరీ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చూస్తున్నట్టున్నారు మేబీ, లేదా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ఛాన్సెస్ అనేది ఉండబోతుంది. అండ్ న్యూ రిలేషన్ ఎవరైనా సరే మీ రిలేషన్లో న్యూగా వెళ్ళిపోవాలి, న్యూ పర్సన్ చూ న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉండు ఉంటాయి మీకు. మేబీ కొంతమందికి ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
సో ఎక్కువగా మీ పాస్ట్ పర్సన్ ఏంటంటే మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. వీళ్ళకి మీరు లేకపోవడం వల్ల ఏంటంటే చాలా బోరింగ్గా, అంటే బాధగా, బోర్ అని కాదులే, బాధగానే ఎక్కువ ఉంది వీళ్ళకి. సో చాలా బర్డెన్ అయితే పడుతున్నారండి. బాధ ఏంటంటే వీళ్ళకి బాధ్యతలు కూడా ఎక్కువగా ఉండి ఉండొచ్చు. అది వర్క్ వర్క్ అయి ఉండొచ్చు, వాళ్ళు చేసే వర్క్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ కుటుంబ బాధ్యతలు అయి ఉండొచ్చు. ఎక్కువగా బాధ్యతల వల్ల మీ మధ్య మీకు దూరంగా ఉండడం వల్ల అది కూడా ఒక దిగులు అయి ఉండొచ్చు, బాధపడతా ఉండి కూడా ఉండుండొచ్చు. సో వీళ్ళకి ఏంటి అంటే ఇలాంటి ఒక స్ట్రెస్ అనేది బాగా తీసుకుంటున్నారండి. స్ట్రెస్ తీసుకోవటం, కోపపడడం, మిమ్మల్ని హ్యాండిల్ చేయలేకపోవడం. మిమ్మల్ని హ్యాండిల్ చేయొచ్చు కానీ సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని హ్యాండిల్ చేయలేక వదిలేయడం, మళ్ళీ మీరు లేరని బాధపడటం, అదైతే చేస్తున్నారు వీళ్ళు. సో స్టక్ అయిపోయారండి. ఇక్కడ ఎవరు కూడా వాళ్ళని మీ నుంచి దూరం చేయట్లేదు. అంటే మ్యాక్సిమం వీళ్ళకి వీళ్ళే కొంత దూరం పెడుతున్నారు మిమ్మల్ని. సిచ్యువేషన్స్ వల్ల గొడవలు అయ్యి మీ మీద కోపంతోనో లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయనో కొంచెం వాళ్ళకి వాళ్ళే కమిట్మెంట్ ఇవ్వకుండా కొంచెం దూరం పెడతా ఉండి ఉండొచ్చు మిమ్మల్ని. ఎందుకు అంటే ఈ పర్సన్కి బేసిక్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే అంత ధైర్యం లేదు ఈ పర్సన్కి. ప్రాబ్లమ్స్ వస్తే సైలెంట్గా ఉంటారు, ఆ ప్రాబ్లమ్స్ పోయినాక మళ్ళీ వస్తారు. ఆ టైప్ మెంటాలిటీ అనమాట. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే తెగించి మ్యారేజ్ చేసుకుందామన్న ఆలోచనలు ఉండవు, అనిపిస్తుంది కానీ ధైర్యం చేయలేరు. ఒకవేళ వాళ్ళు ధైర్యం చేసినా మీరు సపోర్ట్ చేయకపోవచ్చు. కొంతమంది ధైర్యం అంటే కొంతమంది కోపం వస్తుందండి, ధైర్యం చేయరు కానీ కోపం మాత్రం ఎక్కువగా ఉంటుంది. మేబీ అలా అలా కూడా కనిపిస్తూ ఉన్నారు. ఏదైనా సరే కోపంగా ఆవేశంగా ఆలోచించేసి వెంటనే ఆవేశంగా ఆలోచన డిసిషన్ అనేది తీసుకుంటూ ఉంటారు. సో స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్ కావాలనే అంటే ఆగిపోయి ఉన్నారు మీ రిలేషన్లో. సో వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు కొంత స్పై అయితే చేస్తున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, వేరే వేరే ఇన్వాల్వ్మెంట్ ఉంది. కొంతమందికి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అండి, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది మీ రిలేషన్లో. గొడవలు కనిపిస్తున్నాయి, కాన్ఫ్లిక్ట్ ఉంది, అంటే ఈ గొడవలు టెన్షను ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఒకరికి ఒకరికి ఒప్పందాలు అనేవి సరిగా కుదరట్లేదండి, సఖ్యత అనేది కుదరట్లేదు మీకు మీ పర్సన్కి మధ్య, లేదా మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్న సత్య సఖ్యత అనేది కుదరట్లేదు. సో మీ పర్సన్ నైట్ కూడా చాలా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, వర్రీ అవుతున్నారు. మీ విషయంలో స్టెప్ తీసుకోలే లేదు, స్టాండ్ తీసుకోలేదు, కానీ దిగులైతే ఉందండి. మీ విషయంలో ఒక స్టెప్ వేయలేకపోయాను, మీకు దూరంగా ఉన్నానని బాధ అయితే ఉంది వాళ్ళకి. డెఫినెట్గా ఈ పర్సన్కి మీరు కావాలనిపిస్తుంది. మ్యాక్సిమం ఈ పర్సన్ ఏంటంటే మ్యాక్సిమం అలా మ్యాక్సిమం ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికే ట్రై చేస్తారండి, ఓకేనా. నైట్ కూడా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, రావాలనే ఉంది. బట్ ఈ పర్సన్ ఏదో రకంగా న్యూ బిగినింగ్ అయితే మీతో చేస్తారు. ఈ పర్సన్కి మనసులో మీరంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారు.
కమిట్మెంట్ కూడా సిచ్యువేషన్స్ వల్ల ఇయ్యలేకపోతున్నారు, ధైర్యం చేయలేకపోతున్నారు. ధైర్యం లేదు కదా, సొసైటీ అంటారు, థర్డ్ పార్టీ అంటారు, అలా థర్డ్ పర్సన్ ఫ్యామిలీ అంటారు. సో వాటి వల్ల మీకు సరైన టైం, సరైన కేరింగ్, సరైన సపోర్ట్ మీకు ఈ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. కానీ వాళ్ళ మనసులో మీరు ఇంకా ఉన్నారు. ఆ స్ట్రాంగ్ బాండింగ్ అనేది పోదండి. వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ వైపు మీ మిమ్మల్ని మీ వైపు తప్పు చేశామనే ఫీలింగ్ ఉంది, పశ్చాత్తాపడుతున్నారు. సో మీరు ఎంత ప్రేమను చూపించారో వాళ్ళకి అర్థమవుతుంది. సో మీరు మాత్రం చాలా కేరింగ్ పర్సన్, లవబుల్ పర్సన్ అనుకుంటున్నారండి. మీలాంటి పర్సన్ వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ రారు అని అయితే వాళ్ళకి అర్థమైంది. సో అందుకే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు వాళ్ళు. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలే ఛాన్సెస్ చాలా తక్కువనే అండి, వదలరు. కమిట్మెంటు, సపోర్టు ఎంతవరకు ఇస్తారనేది పక్కన పెడితే ఏదైనా ప్రాబ్లమ్స్ రాగానే వాళ్ళు వెళ్ళిపోతారేమో కానీ మళ్ళీ వస్తారు మీ లైఫ్లోకి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మిమ్మల్ని ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. వాళ్ళకి అన్నీ ఇచ్చే, అంటే మనీ ఇచ్చే ఏటీఎం కార్డ్ లాగా, ప్రేమను చూపించే అమ్మలాగా, మళ్ళీ ఏటీఎం కార్డ్ అన్నానని మళ్ళీ ఓన్లీ మనీ పరంగానే కాదు, మనీ పరంగా హెల్పింగ్ లేదా వాళ్ళే మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు ఒకవేళ కొంతమందిలో ఇది, కానీ ఎక్కువ మంది మీరు కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. మనీ పరంగా పక్కన పెడితే ప్రేమలో, కేరింగ్లో, ఫిజికల్ కనెక్షన్లో కూడా, ఫిజికల్ కనెక్షన్గా, రొమాన్స్ పరంగా, ప్రేమలో, సో మీ అందంలో కానీ, ఇంట్రెస్టింగ్లా అంటే మీరు చూపించే కేరింగ్ కానీ, మీకు ఉన్న స్థితి అండి, మీ జాబ్ కానీ, మీ ఏదైనా సరే మీలో ఏదైనా స్పెషల్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నాయి బాగా. అది ఏదైనా అవ్వచ్చు, మీ శాలరీ అవ్వచ్చు, మీ జాబ్ అవ్వచ్చు, మీ మనీ మీరు అవ్వచ్చు, మీ అందం అయి ఉండొచ్చు, మీతో ఉన్న ఒక బాండింగ్, మీతో ఉన్న బాండింగ్ కూడా వీళ్ళకి నచ్చుతుంది. సో మీ మీద ప్రేమ ఉంది, సో అందుకే మిమ్మల్ని వీళ్ళు వదలరండి. అండ్ ఫీలింగ్స్ చూద్దాం, మీ ఫీలింగ్స్ యూనివర్స్ మా వీవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వీవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వీవర్స్ యొక్క current feelings. So ace of cups ఇందాక వచ్చింది, ఇప్పుడు వచ్చింది. కొంతమంది చూస్తున్న వ్యూవర్స్లో ఏంటి అంటే మీ పర్సన్ వల్ల విసిగిపోయి ఇంకొక కొత్త రిలేషన్లోకి వెళ్దామా అనే ఆలోచన వస్తుందేమో మేబీ. అలా వస్తే కనుక మీకు కొత్త అవకాశాలు కూడా వస్తాయి, ఓకేనా. మీ మీ లైఫ్లోకి పాస్ట్ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మీకు న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏ పర్సన్ కావాలో మీరే చూస్ చేసుకోండి, ఓకేనా. పాస్ట్ పర్సన్ కావాలా, న్యూ పర్సన్ కావాలా అని మీకు రెండు అవకాశాలు వస్తాయండి. ఎందుకంటే కొంతమందికి న్యూ పర్సన్ వచ్చి ప్రపోజల్ చేయడాలు, లేదా ఆల్రెడీ మీకు తెలిసిన పర్సన్ అయి ఉండడాలు కూడా అవ్వచ్చు. ఓకే, మీ పర్సన్తో న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ కొత్త కొంతమందికి మాత్రం కొత్త ఛాన్సెస్ రాబోతున్నాయి. సో ఆల్రెడీ కనుక మీకు ప్రపోజల్ కూడా వస్తూ ఉండి ఉండొచ్చు, లేదా ఫ్యూచర్లో రావచ్చు. సో ఎవరు కావాలనేది మీరే డిసైడ్ అవ్వాలి. ఇక్కడ మీరు కూడా ఆలోచిస్తున్నారండి, స్టక్లో ఉన్నారు, ఈ స్టక్ నుంచి బయటికి రావాలని చూస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్ అయిపోయిన వాళ్ళు, బ్రేక్ అయిన వాళ్ళు, లేదా ఎంగేజ్మెంట్ అయి గొడవలైన వాళ్ళు, పెళ్లి చూపులు ఇలా కూడా కనిపిస్తున్నాయి. ఒకే ఆఫీస్లో ఉండే ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, మీ పర్సన్తో మీకు ఫిజికల్ కనెక్షన్ చాలా మందికి ఉంది ఇక్కడ. అంటే కొంతమందికి పైకి చెప్పుకోలేరు, ఇష్టం ఉన్నా కూడా ఫిజికల్ కనెక్షన్ ఉన్నా అంటే ఇష్టం ఉన్నా కూడా పైకి చెప్పుకోలేని వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కొంతమందికి ఏంటి అంటే ఆల్రెడీ కనెక్షన్లో ఉన్నారు, ఫిజికల్గా కూడా ఉన్నారు వాళ్ళు. మీరు సో మీ మీ పర్సన్కి మీ మీద అంటే మీకు మీ పర్సన్ మీద చాలా అట్రాక్షన్, ఇష్టం అనేది ఉంది. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. థర్డ్ పార్టీలో థర్డ్ పార్టీ విషయం కానీ, మూడో వ్యక్తి విషయంలో కానీ, మూడో విషయంలో కానీ మీకు బాగా గొడవలు అయ్యి మాటలు అనుకొని ఒకరిని ఒకరు చాలా హర్ట్ చేసుకున్నారు. మీ పర్సన్ అనే మాటలకి మీరు హర్ట్ అయ్యారు, మీ మీ మాటలకి మీ పర్సన్ హర్ట్ అయ్యి ఉండొచ్చు. ఏదేమైనా ఇక్కడ హర్టింగ్ అయితే జరిగింది. మాటల వల్ల కానీ మీ మీ పర్సన్ ప్రవర్తన వల్ల కానీ మీరు చాలా హర్ట్ అయ్యారు. ఒకటి, కమిట్మెంట్ ఇవ్వకుండా బాధ పెట్టారు. రెండు, మీకు దూరం అయ్యి మిమ్మల్ని బ్లాక్ చేసో లేకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేసో మీ మీతో సరిగా మాట్లాడకుండా మిమ్మల్ని బాధ పెడుతున్నారండి. వీళ్ళు మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు, చాలా హర్ట్ అయ్యారు మీ పర్సన్ వల్ల మీరు. సో ఇంకా ఏం చెప్పలేక డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తున్నారు. అవసరం లేదండి, మీ పర్సన్ మీకోసం వస్తారు. మీరు ఏ డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఫీలింగ్స్ కూడా హోల్డ్ చేసుకొని ఎవరికి చెప్పలేక మీ మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నారు. అండ్ చాలా డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తున్నారు. అండ్ ఇంత బాధపడొద్దండి, వస్తారు మీ పర్సన్. సో కమ్యూనికేషన్ కావాలి అని మీ మీ పర్సన్ ఒక కాల్ మెసేజ్ కోసం తెగ చూస్తున్నారు. మీ పర్సన్ ఒక్కసారి కాల్ చేసినా బాగుండు, ఒక్కసారి మెసేజ్ చేస్తే చాలు అని చాలా మంత్స్ నుంచి, వారాల నుంచి చూసే వాళ్ళు ఉన్నారు, ఇయర్స్ నుంచి చూసే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఒక్క కాల్ మెసేజ్ మీ పర్సన్ నుంచి రావాలి అని కమ్యూనికేషన్ కోసం అయితే తెగ చూస్తున్నారండి మీరు, రీయూనియన్ కోసం, కమ్యూనికేషన్ కోసం. ఓకేనా? వాళ్ళు మీతో మాట్లాడాలని. సో ఈ పర్సన్ని చాలా స్పై చేస్తున్నారు, ఈ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి చాలా నెంబర్స్ నుంచి ట్రై కూడా చేస్తుండొచ్చండి. అంటే వాళ్ళ నెంబర్ చూసి మళ్ళీ కాల్ చేయాలనుకోవడం, వేరే వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడం, వాళ్ళు బ్లాక్ చేస్తున్నా వేరే వేరే నెంబర్ల నుంచి మెసేజ్లు చేయడం అలా చేస్తున్నారండి. ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు మీరు. వీళ్ళ లా వాళ్ళ లాస్ట్ సీన్లు చూడటం, వాళ్ళ డీపీలు చూడటం బాగా అబ్జర్వ్ చేస్తున్నారు మీరు. చివరికి అన్నీ చేసి కూడా ఇప్పుడు కొంచెం ఏంటి అంటే చాలా బాధలో ఉన్నారు. అండ్ మీకేంటంటే ఈ రిలేషన్లో గివప్ ఇవ్వడం కానీ వెనక్కి పోవడం కానీ ఇష్టం లేదు, కానీ స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారండి, హీల్ అవుతున్నారు, చేసేది ఏం లేక కొంచెం ఓపిక పడుతున్నారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. మీకు మీ పర్సన్కి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, ఒకరినొకరు నమ్మకపోవడం, మీ పర్సన్ మీరు కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ. కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. సో చాలా ఇష్టం ఉంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో thirty above, forty above, fifty above age వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే యంగేజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. ట్వంటీ ఎబో ఏజ్ వాళ్ళు ఉన్నారు, యంగేజ్ వాళ్ళు ఉన్నారు. అండ్ కొంచెం పెద్ద ఏజ్ అంటే thirty above, forty above, fifty above వాళ్ళు కూడా చూస్తున్నారు. ఓకేనా? సో గవర్నమెంట్ జాబ్ వాళ్ళు చూస్తున్నారు. అండ్ గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకొని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ది కూడా గవర్నమెంట్ జాబు, పొలిటికల్గా ఉండే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు ఇక్కడ.
సో మీ పర్సన్కి అయితే మెచ్యూరిటీ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయండి. సో న్యూ బిగినింగ్ అవుతుంది, కన్ఫ్యూజన్లో ఉన్నారు, మళ్ళీ ఈ పర్సన్ వస్తారా రారా అని. సో చూద్దాం, ఇంకోసారి మీకు కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఎమోషనల్ అవ్వడం తగ్గించాలి అనుకుంటున్నారండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తినా నేను ఇష్టపడింది అని కొంచెం ఎమోషనల్స్ ఏంటంటే కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీద చిరాకు రావడం, విరక్తి రావడం జరుగుతుంది. ఎందుకంటే మీ పర్సన్ చేసిన బిహేవియర్ వల్ల. ఏంటి అంటే ఇకనైనా ఎమోషనల్గా తగ్గించుకోవాలి, ప్రాక్టికల్గా ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే చాలా ఎమోషనల్ అయిపోతున్నారు మీరు. సో న్యూ బిగినింగ్కి ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం ఓపిక పట్టండి, ఓకేనా? టైం పట్టేలాగా ఉంది, కొంచెం ఓపిక పట్టండి, ఓకేనా? మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, కాకపోతే కొంచెం లేట్ అయ్యేలాగా ఉంది. సో మీ పర్సన్ ఎనర్జీ బాగుంటే ఫాస్ట్గా అవుతుంది, లేదా ఎనర్జీ స్లోగా ఉంటే స్లోగా అవుతుంది, ఓకేనా? సో రీయూనియన్ అయితే కనిపిస్తుంది, ఎందుకంటే ప్రస్తుతానికి న్యూ బిగినింగ్ అయితే వచ్చేసింది మనకి, కాకపోతే అది కొంచెం స్లోగా కనిపిస్తుంది. అది మీ పర్సన్ ఎనర్జీస్ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గానే అవ్వచ్చు, ఓకేనా? సో న్యూ బిగినింగ్ ఉంది, క్లైమ్ చేసుకోండి. చాలా మందికి జూన్ ఎండింగ్లో అవుతుంది. జూన్ ఎండింగ్లో ఎవరికైనా సరే కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా? సో వెయిట్ చేయండి. అండ్ ఇది కనుక మిస్ అయితే జూలై ఆగస్ట్, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, మీకు కూడా త్రిబుల్ టూ ఎక్కువ కనిపిస్తాయి, ఓకేనా? Triple two, twelve twelve, ten ten ఇవి కూడా గమనించండి క్లాక్లో. And triple three, triple four, triple five. So me friends ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి, సపోర్ట్గా ఉంటాయి. అండ్ మీకు కూడా పర్స అంటే సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ మీకు పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.